హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు మనం ఏం చేద్దాం?
ఈరోజు మన పైన ఫెన్స్ ని తీసేయబోతున్నాం.
ఫ్రెండ్ అది కొద్ది కష్టమే గానీ తర్వాత చేద్దాం, బాబాయ్ వచ్చాక. ఓకేనా? బాబాయ్ ఎలాగో కువైట్ వెళ్ళారు కదా, అప్పుడు వచ్చాక అప్పుడు చేద్దాం. మనం అయితే చేయగలమా?
చేయగలం, ట్రై చేయొచ్చు.
వద్దులే, చేద్దామా? ఓకేనా మరి నీకు? వద్దేమోరా.
కష్టం అనిపిస్తే ఎప్పటికీ అవ్వదు.
ఏదన్నా గుచ్చు మరి నీకు ఎక్కడన్నా గుచ్చుకుందనుకో.
గుచ్చుకోదు. గుచ్చుకోదు అప్పుడే.
అయితే పర్వాలేదా? ఓకేనా, డన్నా? అయితే ఈ సామాన్లు తీసుకొస్తానే. ఒకటి వచ్చి ఇది వైరు.
కొత్తవారా?
ఇది వైరు.
ఓకే.
ఓకేనా? ఇది సిజరు. ఇది వచ్చి ఇది కట్ చేయడానికి. ఓకే.
Cutting player.
ఓకేనా నీకు? పర్వాలేదా? పట్టుకో. ఫస్ట్ ఒకటి కట్ చేసి దాన్ని బట్టి అన్ని ఒకేలా కట్ చేసుకుందామే. నువ్వు పట్టుకుంటావా? పట్టుకో. నేను ఇటు. అది సరిపోద్దేమో కదా, అంత పొడవు సరిపోతుందా?
ఒకసారి చూసుకున్నా ఇది కట్ చేసిన తర్వాత.
ఇది
అంటే మనం మెజర్ కూడా చేసుకోరా?
సరిపోతుంది.
అండ్
సరిపోతుంది అనుకుంటా. ఆ? ఇదిగా తీసుకో.
సరిపోయిందా?
అనుకుంటా. పైనుంచి పెట్టి అప్పుడు కింద వదలాలి. సరిపోద్దేమోరా. అయితే రెండోది ఇంకొద్దిగా పొడవుగా కట్ చేద్దాం. ఓకేనా? అది కాదు, అది కాదు.
ఇదిగో ఇది కొద్దిగా ఇది చూడు చాలా కష్టంగా ఉంటుంది, దాంతో పాటు పట్టుకో. ఇది అది కాదు, ఈ చివరిది ఈ చివరి కలుపుకో. ఓకే, అలా కాదు, అలా కాదు, ఇలాగా ఇలా పట్టుకో. ఓకే, వెళ్ళు నెమ్మదిగా ఉండు ఉండు. ఇది ఫోల్డ్ అయిపోతే కష్టం. మొత్తం ఎన్ని కావాలి లెక్కెట్టు? ఇక్కడ 2 పడతాయి.
2
2 3 4 5 6 7 8 9. ఓకే, ఇటువైపుకి రా కొద్దిగా ఇటు చూ. ఇది చిన్నది వదిలే, చిన్నది వదిలేసుకో, ఒకటి వదిలేసుకో. ఇప్పుడు నువ్వు వాటి అటువైపుకి వెళ్తావా? ఇది అది వదిలే, అది వదిలే, ఇది పట్టుకో, ఆ చివరిని పట్టుకో నువ్వు. ఆహా, ఇదిగో ఇది పట్టుకుంటూ మొత్తం ఎన్ని? 9 రావాలి.
రెండు అయిపోయినాయి.
రావేమో, 9 రావేమో, ఎన్ని వస్తాయి అన్ని. ఓకే,
వచ్చేస్తా.
అది చివరిని పట్టుకో. రావురా, వెళ్ళిపో, చివరికి వెళ్ళిపో.
కింద నుంచి ఇంకా తెస్తా ఉంటాయి.
లాగు ఇంకా చివరికి వెళ్ళిపో. అది తెలిసి ఎక్కువ కట్ చేసేస్తున్నామేమో మనం.
అన్నీ సమానంగానే ఉండాలి, అంటే ఫెయిల్ అయిపోయింది.
చేయగలమా అది? మనం చేయగలమా?
ఎండిపోయింది, బుడ్డగా వచ్చింది.
పర్వాలేదు, నాకు తెలిసి ఇది ఎక్కువైపోద్దాం అనిపిస్తుందిరా. పట్టుకో ఇది.
ఇవన్నీ ఒకసారి మనం స్ట్రైట్ గా అనుకుంటాం అనుకో, అప్పుడు
వెళ్ళిపో. అరే నాకెందుకురా ఎంత చెమట పడుతుంది, నీకు బాగానే ఉంది. ఏ 4 వచ్చినాయిరా,
ఈ నాలుగోది ఇప్పుడు
4 వచ్చినాయి, ఎక్కువ అయిపోయింది.
అయిపోయిందా?
అది ఒక్కటే ఉంది,
కింద నుంచి తన
వద్దు.
ఒకసారి మనం పైకి పెట్టి ఒకసారి చూద్దాం.
ఓకే, నేను పైనుంచి ఎన్ని 4 వచ్చినాయి కాబట్టి ఆ చివరిన 2 వేసేద్దాం, ఈ చివరిన 2 వేసేద్దాం. ఏమంటావు? మిగతా తర్వాత వేసుకోవచ్చు బాబాయ్ వచ్చాక. ఓకే, చేయగలమా? ఓకేనా? డన్నా? పొడవు ఎక్కువైతే తర్వాత చూసుకొని కట్ చేసుకుందాం. అతుకుల్లో
పడైంది అప్పుడు ఆ పొడవుగా అయింది, మన ఇంకా చుట్టేస్తాం.
ఓకే, నేను పైకి పట్టుకెళ్తానే, నువ్వు ఇటు వచ్చే.
ఓకే.
ఇలా పైనుంచి అక్కడ పైన గ్రిల్స్ ఉన్నాయి కదా, కరెక్ట్ గా అక్కడ సెట్ చేసి కిందకి వదిలేస్తాను. ఓకే, అప్పుడు దాని నుంచి మళ్ళీ కిందకి ఇలా ఏ వైర్కి మధ్యలో సెట్ చేసుకుందాం. ఓకేనా? అక్కడ పెట్టేసుకో స్టాండ్.
ఫస్ట్ మనం కిందకు వదులుదాం. ఓకే, దాని తర్వాత మనం ముళ్ళేసేద్దాం. ఏంటి ఎట్లా ఉంచుతుంది? ఇదిగోండి ఇక్కడ చూడండి, దాంతో సరే పెట్టేసింది. దాని మీద మళ్ళా మొక్కలే, దాని మీద మళ్ళీ మట్టేసింది. ఏం చేస్తే అమ్మాయి?
గ్రిల్స్ మీద ఈ సమానంగా చూసి సెట్ చేయాలి.
ఓకే.
ఓకే, నేను ముందు ఇలా కిందకు వదిలేస్తున్నానే. ఇంకోటి రోల్ ఉంటే బాగుందను, ఇంకోటి లేదు కదా, ఒకటి అయిపోయింది. బాబాయ్ వచ్చాక చేసుకుందాం. ఓకే,
ఇక్కడ వేయచ్చు కదా దానికి.
వచ్చేసరికి బాబాయ్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా కదా. ఈ మనం వేసుకున్న పాదు చూడు, అసలు పాకడానికి వీలుగా లేదు, అందుకు ఈ దగ్గర దగ్గరగా పెట్టుకున్నాం అనుకో కదా, పాదు పాకడానికి బాగుంటుంది.
నేనైతే కాకరకాయలు క్లైంబర్స్ కదా, సో మేము
కాయలు వచ్చినాయా? కాయలు వచ్చినాయా?
కాయలు ఈరోజు వచ్చి, కాకపోతే హార్వెస్ట్ అయిపోయింది.
అప్పుడే హార్వెస్టింగ్ చేసేసావా?
కొన్ని ఆరో ఏడో వచ్చింది అంతే.
అంతేనా?
అన్నీ వస్తాయి ఎట్లాగా. సో నెక్స్ట్ వీక్ ఎక్కువ వచ్చేస్తాయి.
అవునా? ఓహో, వస్తే మంచిదే కదా.
ఈ మొక్క అయితే చచ్చిపోయేలాగుంది.
అది ఎందుకురా బాబు రావి చెట్టు చిన్న కుండీలో మంచిదే, ఇంట్లో ఉందా, కానీ కష్టం, దానికి వేర్లు ఎక్కువ వస్తాయి, పెద్ద చెట్టు అయ్యిద్ది కదా. చిన్న కుండీల్లో ఏమోలే, ఎవరిష్టం అది.
ఓకే,
ఇక్కడ రెండు.
ఏంటి మనం కొంచెం మెట్లు ఎక్కితే ఎంత పైకి వచ్చేసాం?
ఏంటది? ఏంటది
మనం కొంచెం మెట్లు ఎక్కుతేనే ఎంత పైకి వచ్చేసాయంటే
మరి? ఎన్ని ఫ్లోర్లు ఇది? Ground floor, first floor, second, మాది సెకండ్, ఇది థర్డ్ కదా.
ఈ థర్డ్ ఫ్లోర్
థర్డ్ అంటే ఇది పెంట్ హౌస్.
పెంట్ హౌస్. ఓహో, ఈ వేసింది కదా ఇప్పుడు కరెక్ట్ గా.
నిన్న కోతి వచ్చింది పొద్దున్నే, నిన్న ఈరోజు.
ఇదిగోండి ఇక్కడ తెంపేసింది ఆల్రెడీ.
ఇప్పుడు మాను ఆ చివరికి, ఆ చివరి రెండింటికి వేసుకుందాం. ఆ చివరికి రెండే ఉన్నాయి కదా.
చివరి రెండిటిగా.
ఇది చాలా పొడవుగా కట్ చేసాము, ఇదిగో చూడు,
అవును కదా.
చాలా ఎక్కువ కట్ చేసాం. అదిగో చూడు, అదిగో చూడు, అటు కింద చూడు, అదిగో కదా, చాలా ఎక్కువ కట్ చేసేసాం. ఇది చూసావా, ఇది చాలా ఈజీగా సెట్ అయిపోతుంది ఇలా రౌండ్ గా తిప్పేస్తే కదా. అందుకు మొక్కలకి ఇది చాలా ఈజీగా ఉంటది తెలుసా.
ఇదిగోండి వెండి పిన్ని, వెండి పిన్ని పడిపోతుందని ఇక్కడ రాళ్ళు పెట్టేసింది.
మీరు వద్దు ముట్టుకో. కాదు, అది ఎండిపోయింది కదా, దానికి అది డ్రై అయిపోయి సాల్ట్ వాటర్ చూడు పైన తెల్లగా వస్తుంది చూసావా, అలా అయిపోయింది అది.
అసలు మంచిది కాదు.
మీరు కాకరకాయ పాదుకి ఏంటి తాళ్ళు కట్టారా? పాదు
రైలింగ్ మీద నా తాళ్ళు కట్టేసాను వెళ్ళడానికి.
ఎటువైపు ఎక్కువగా పాకుతుందో పాదు అటువైపు వేసుకుంటే.
ఇదిగోండి వెండి పిన్ని ఇక్కడ చివరి వేసాము. రైలింగ్స్ మీద నుంచి అది ఎట్లా కవర్ చేసుకుంటుంది ఆల్మోస్ట్.
ఏంటది?
రైలింగ్ అంతా ఆల్మోస్ట్ కవర్ చేసుకుంటుంది. ఒక రోజుకి
ఇది చూడు, పందిరి వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంది కదా,
ఎండిపోయిన అంత పైగా ఉండిపోతుంది. అచ్చా పర్వాలేదు.
పర్వాలేదు అనుకుంటా.
పిన్ని మీకు ఏం వెళ్ళలేదుగా, అక్కడ మూలమని కట్టాలి జాగ్రత్తగా,
నువ్వు ఉన్నావు కదరా.
అంతేగా. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని విడతీయాలి.
ఇది లాస్ట్ ఇయర్ చేసాం. లాస్ట్ ఇయర్ నీకు గుర్తుందా, అదే మెస్ వలలా ఉంటది కదా, అది వేసాం కాబట్టి పందిరి బాగా స్ట్రాంగ్ గా పాదికి ఆపిందనమాట, బరువు ఉన్నా గానీ. అయ్యో ఓకే, నీకు అందదేమో, ఉండి చెప్తా. పై వైపుకి ఇది ఉంది ఆ స్టిక్, ఈ స్టిక్ తో పైకి దోపేద్దాం.
స్టూల్ వేసుకున్నావా ఏదైనా?
స్టూల్ కాదు, ఉంది నిచ్చెన తీసుకొస్తానే. ఇది నిచ్చెన.
ఇప్పుడు గుర్తొచ్చింది, లాస్ట్ టైం నేను స్కూల్ నుంచి వచ్చాను కానీ నేను మీ దగ్గరికి వచ్చేసేవాడిని కదా.
అవును చూడు, జాగ్రత్తగా వేసుకోవాలి తెలుసా. నేను వేస్తాను, నువ్వు మళ్ళీ నేను పడిపోయినాకో నువ్వే పట్టుకోవాలి. నన్ను ఓకేనా? ఇంకోటి ఉంటే ఇదిగో చూడు, మనం చాలా పొడవుగా కట్ చేసేసాం మనం కదా. అదిగో చూడు ఎంత వచ్చిందో.
అబ్బా,
చెప్పానా నేను?
ఇది పుట్టడానికి చేసేయాల్సిందే.
అయినా పర్వాలేదు, కట్ చేసుకుందాం. కట్ చేసేసుకొని ఒకదానికొకటి అతికించేసుకుందాం. ఓకేనా?
ఇంకేంటి కట్ చేసే
అదే పల్లెటూరులో అయితే చక్క కర్రలతో పందిరి వేసుకోవచ్చు కదా.
అంతే కదా. ఇక్కడైతే వాళ్ళకి ఏదో ఫ్రీగా అంటే వాళ్ళకి ఏదో వాళ్ళు వేసుకుంటారు, కచ్చా హౌస్ లాగా ఉంటుంది.
పందిరి వేసుకుంటారా, మంచిగా ఉంటది. కర్రలతో వేసే పందిరి బాగుంటది, స్ట్రాంగ్ గా ఉంటది. వర్షం వచ్చినా గాలి దుమ్ము వచ్చినా ఆగుద్ది కదా.
అనిపిస్తుంది.
ఇంత మిగిలింది చూడమా, కట్ చేసేస్తున్నా పట్టుకవే. వెళ్ళిపోయింది.
అదిగో నా సైడ్ వెళ్ళింది.
బాబాయ్ వచ్చేసరికి ఏమైందంటే పాదులన్నీ పాకేస్తాయి కదా.
పాకేస్తాయా?
మరి అప్పుడు వాటికి వీలుగా ఉండాలిగా మరి పందిరి. అప్పుడు చూడు, ఇదిగో ఈ మధ్య మధ్యలో ఇదేంటి అవి ట్యాగులు ఉన్నాయి కదా, ఇగో ఈ ట్యాగ్, ఈ ట్యాగులు ఇదిగో ఇక్కడ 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 మధ్య మధ్యలో పెట్టుకోవచ్చు అనమాట. అప్పుడు
ట్యాగులు మా దగ్గర ఉన్నాయి, ట్యాగులు మా దగ్గర ఉన్నాయి.
లేదు చెప్తున్నాను, ఐడియా ఇస్తున్నాను, అంటే ఇటు జారిపోకుండా ఉండడానికి.
ఓహో, నేను జారిపోతా ఉండింది.
ఇది చూడు, మనం ఎక్కువ ఎక్కువ కట్ చేసేసాం కదా.
అందుకే మనం ఫస్ట్ మెషర్ చేసుకున్నాం అనుకో, అప్పుడు మనకి ఈజీగా ఉండిద్ది.
అప్పుడు బాబాయ్ నేనేమో ఇటు, నేను అటు లోపల వైపుకి, బాబాయ్ ఇటువైపు ఉండి కట్ చేశాడు అనమాట. అప్పుడు మనకి ఈ కొలత తెలిసిపోద్ది కదా, ఈ పొడవు.
ఈ వైర్ ఓన్లీ ఈ కొలత ఉందా?
అప్పుడు తెలుస్తుంది. ఏంటి కరెక్ట్ గా ఇది ఈ లెంత్ ఆ లెంత్ పొడవు తెలిసేది.
మీరు పడిపోయారండి, మొక్క చచ్చిపోయిందా?
ఇది ఇలా చుట్టేస్తానే. ఇది దగ్గర దగ్గర లాస్ట్ ఇది ఏం చేసామంటే అది మామూలుగా వల ఉంటది కదా, హోల్స్ కొద్దిగా పొడవుగా పెద్దగా ఉండేది పెట్టేసాం కాబట్టి పాదుకి చక్కగా అది వెయిట్ ఆగింది, ఎక్కువ కాయలు వచ్చినాయి. అప్పుడు వారానికి 3 కేజీలు కాయలు దొరికాయి, చిక్కుడుకాయలు.
ఓహో,
దీన్ని ఇలా చుట్టేస్తున్నాను రా. ఓకే ఓకేనా?
అంటే ఐడియా వచ్చింది. మనం దాన్ని కట్ చేసుకుందాం.
కట్ చేయనా?
ఇవే మన అంత పెద్దగా వస్తుంది కదా, మనం కట్ చేసుకొని ఇదిగోండి వీటి మధ్యలో మనం కొంచెం కొంచెం పెట్టేసుకోవచ్చు కదా.
లేదులే, తర్వాత పొడవుగా సెట్ చేసుకుంటే బాగుంటది.
అవును, మనం ముళ్ళు వేసుకొని ముళ్ళు వేసుకొని ముళ్ళు వేసుకొని చేసుకోవచ్చు కదా పొడగా.
పర్వాలేదులే, ఏం కాదు. ఓకే, వెనక వద్దు, ఇలా ఉంటే ఇది మొత్తం పొడవుగా ఉండేదానికి స్ట్రాంగ్ గా ఉంటది.
మళ్ళీ వెనక్కి తాగండి. ఆహా, ఎక్కడైతే ఎండింగ్ వస్తుందో దాన్ని అక్కడే ఆపేసేయండి. ఓకే,
ఇలాగా
ఇప్పుడు అక్కడ రెండు వైర్స్ ఉన్నాయి కదా, వాటి మధ్యలో
ఇదిగో ఇలా చుట్టేస్తున్నా రౌండ్ గా. ఓకే, నువ్వు మగాడ్రా బాబు, నీ దగ్గర చాలా స్ట్రెంత్ ఉంది. బాహుబలి
అది దీని లోపల దూరిద్దా?
లోపలికి వెళ్ళదనుకుంటా, నేను ట్రై చేస్తా. ఈ కుండీలు ఇలా కొద్దిగా బయటికి లాగాలి. ఇదిగో నేను చూపిస్తానే, ఇదిగో
పొడవుగా వస్తుంది,
ఇటు వెళ్ళిపోయింది.
పొడవుగా వచ్చేస్తుంది ఇలా లాగా.
ఇది నేను అందిస్తా.
ఓకే, ఇలా నేను కూర్చుంటా,
కూర్చో. దీన్ని ఏం చేయాలి తెలుసా?
నేను పైన
పైనుంచి. ఓకే, నేను పైనుంచి వేస్తాను, ఉండు, పైకి వెళ్తాను. వెయిట్, నువ్వు అందా అలా కూర్చొని ఉండు.
ఏదైనా చేస్తా, పైకి వెళ్ళిపో.
ఇది కూడా పైనుంచి వేసేస్తా. ఏసీ వాటర్, ఏసీ వాటర్ కిందకు వచ్చేస్తుందిరా.
ఏ వాటర్
ఇల్ది పైనది.
కిందకు వచ్చేస్తుందా?
నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు కొద్దిగా ఒకసారి కిందకి దిగు, సైడ్కి వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో, అటు వెనక్కి లోపలికి వెళ్ళిపో. ఇంకా అది వాటర్ ఎక్కడ పడుతున్నాయో చూసుకోవట్లే, అది వాటర్ కింద పడిపోతున్నాయి.
వాటర్
ఆ టబ్లో టబ్ వేస్తారు కదా.
ఆ మొక్కకి ఆ పింక్ కలర్ కుండీకి అయితే నేను ఉంచను అసలు. అమ్మా బొమ్మ.
మనం ఇక్కడ పని చేస్తున్నా, ఉండు ఉండు, నేను వస్తాను. అరే
లిటరలీ దీనిలో ఎక్కింది. Wow, what great stunt I mean.
అరే అరే బై హూనా.
ఇదైతే పైకి పాకేస్తుంది.
మనం ఎక్కువ కట్ చేసేసాము.
ఎందుకు? అవి చాలా రిచ్.
ఇది చూడు, ఇదిగో భలే ఈజీగా అయిపోతుంది. ఇది రౌండ్ గా తిప్పేస్తుంటే. దాంతో ఆడుకుంటున్నావు, జాగ్రత్త.
ఆడకూడదు. ఈ మొత్తం పెడితే నేను
మట్టి వర్షం పడేటప్పుడు కరిగిపోయి పడిపోయింది. తీసేనా? ఇది లోపల స్టూల్ ఉంది, ఆ స్టూల్ తీసుకురావాలి. రెడ్ కలర్ సిస్టమ్ ఉంది కదా అక్కడ లోపల సిస్టమ్, దాని కింద ఉంది, టేబుల్ కింద.
ఓకే, వీడియో కట్ చేయండి. ఓకే.
ఇది చూడు, ఇది ఇక్కడ దాకా వచ్చేసింది పాదు. ఇదిగో.
ఆడా ఆడా.
ఉం? ఆ.
ఇదిగో.
వైట్ కలర్ పువ్వు.
మల్లె పువ్వు ఒకటే వచ్చింది. ఇక చూడు, చాలా మొగ్గలు వచ్చినాయి చూడు.
దీనికి ఇంకా సీడ్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయండి.
మళ్ళీ వస్తున్నాయి. అటు చూడు, మల్లె మొగ్గలు చూడు.
ఇక్కడ ఆల్రెడీ వాడిపోతుంది ఇది.
మరి పొద్దున్న ఎండ, నిన్న వచ్చింది ఆ పువ్వు.
నిన్న. ఓహో.
మొగ్గలు అవి చాలా ఎక్కువ వచ్చినాయి ఇవి. మల్లె మొగ్గలు ఇప్పుడు వస్తున్నాయి. సమ్మర్ అంతా నేను ఆకులు తీసేసాను కదా, ఆకులు తీయడం వల్ల లేట్ అయిపోయింది, అసలు మొగ్గలు రాలేదు. ఒకసారి వచ్చింది. నేను వేస్తాను.
ఇదే అనుకున్నా. వాటర్ పారేసేద్దామా?
అవసరం లేదు, మళ్ళీ ఇది వర్షం నీళ్ళు, మొక్కలకి చాలా మంచిది.
ఓహో.
దూరంగా ఉండు, ఇటు వచ్చేది నువ్వు ఇటు.
లిటరలీ బాబాయ్, లిటరలీ.
రెండు అటువైపు రెండు. రా.
అయిపోయిందా?
ఇది పక్కన పెట్టేస్తున్నా. ఎండకి చూడు, మొక్క అవకాడు మొక్క వాలిపోయింది.
స్టిక్ పెట్టచ్చు కదా ఏదైనా.
చిక్క అది ఏ ఎక్కడ పెట్టారుస్తుంది.
అక్కడ దాని అదక్కడ గూడ్స్ పెట్టినా.
ఏంటది? దా. ఇది దోసకాయ అసలు ఏ కాయలే రావట్లేదు. ఇది పాదు పాకుతుంది కదా.
దీనికి ఫ్లవరింగ్స్ వచ్చేసి
వచ్చినాయి, అసలు రావట్లే కాయలు. అనవసరంగా చిక్కుడు పాదు ఎదగట్లే.
ఎలాగే
తీసే కట్ చేసేస్తున్నా.
కట్ చేసి.
కట్ చేయి. ఓకే, ఇవన్నీ మొదలు ఇక్కడికి మొత్తం కట్ చేసేయి, స్టార్ట్ చేసేయి. దోసకాయ పాదు తీసేస్తున్నా, అసలు కాయలు కూడా రావట్లేదు కదా మనం.
ప్లాంట్స్ 1, 2, 3, 4, ఇంకా ఐదోది ఇక్కడ బోర్డు.
ఒక చెట్టుకి ఎన్ని వచ్చినాయి? ఆ చెట్టుకి 23 వచ్చినాయా?
23. అబ్బాయి ఇక్కడ నేను ఒకటి అంటే చూసాను.
ఎన్ని వచ్చినాయి అందుట్లో?
1, 2, 3, తర్వాత 4, 5, 6, ఏడో దగ్గర 7, 8,
కింద ఉంది చూడు కాయ, కింద 2 కాయలు అలా పైకి లేపక ఇరిగిపోద్ది.
9, 9 వచ్చి 9, 10.
ఏంటి ఈ చెట్టులో చిన్న చెట్లో కూడా 10 కాయలు ఉన్నాయా?
10 + 23.
అదే 22 వచ్చింది కదా పెద్ద చెట్టు కాయలు.
23 వచ్చింది. 23 10, 23,
23 మరి ఇందుట్లో 10 33?
33.
33 కాయలు. పండగే పండగ.
విడుదల వచ్చింది.
ఎవరికి? దేనికి విడదల? దేనికి చెప్పు? ఆ? నీ పని నువ్వు చూసుకో. ఓకే, ఎగురుతావో డ్యాన్స్ చేస్తావో అటు. మేము ఈ చిన్న మామూలుగా చిన్నగా మేము ట్రై చేసాము. బాబాయ్ కువైట్ వెళ్ళారు కదా, వచ్చేసరికి లేట్ అయిపోద్ది కదా, వచ్చేసరికి ఈ పాదులు పైకి వచ్చేస్తాయి. అందుకని మేము మాకు వచ్చినంత ట్రై చేసాం అనమాట. ఇది పందిరి కదా, పందిరేనా, పందిరి వేసాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చేస్తారని అనుకుంటున్నాము. ఓకే, బాయ్ మరి.
Okay, బాయ్.
ఓకేనా?